దశాబ్దాల నాటి శ్మశాన వాటికను కబ్జా కోరాల నుంచి కాపాడుకుంటామని వైఎస్ఆర్సీపీ నాయకులు తేల్చి చెప్పారు. శ్మశాన వాటిక కబ్జాకు గురవుతున్న మున్సిపల్, కార్పొరేషన్, రెవెన్యూ అధికారులు కాపాడే ప్రయత్నం చేయకపోవడంతో మరోమారు బుధవారం ఎంఆర్పల్లిలో తిరుపతి యువజన విభాగం ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఇంచు స్థలం కూడా కబ్జా కానివ్వబోమని ఈ సందర్భంగా పలువురు హెచ్చరించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
Tirupati డిప్యూటీ మేయర్ అయినటువంటి ఆర్సి మునికృష్ణ గారికి సమీప బంధువులైన వారు ఈ పట్టాని తీసుకొని వచ్చి ఆల్రెడీ ఇరవై లక్షల రూపాయలతో మున్సిపల్ కాంట్రాక్టర్తో ఒక టెండర్ కూడా ఈ శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా జరుగుతోంది. కానీ ఆర్సి మునికృష్ణ గారు ఆయన అత్యుత్సాహంతో వాళ్ళ బంధువులకి మేలు చేయాలని చెప్పేసి తిరు ఎంఆర్పల్లికి సంబంధించిన ఈ శ్మశానాన్ని కూడా భూ కబ్జా చేసే పనిలో ఇక్కడ ఉన్న ఇక్కడ జరుగుతున్న వర్క్ని ఆపేయాలని నా అధికారుల మీద ఒత్తిడికి తీసుకొని వస్తున్నారు అని అంటే మీ యొక్క సొంత లాభం ఏంది అనేది ఈరోజు YSR Congress పార్టీగా మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మీరు ఎలా గెలిచారు అనేది తిరుపతి ప్రజలందరికీ కూడా బాగా స్పష్టంగా తెలుసు. మీరు డిప్యూటీ మేయర్ అయిన తర్వాత కనీసం ఒక రోడ్డుకు కూడా మీరు శంకుస్థాపన చేసిన పాపాన పోలేదు, కానీ కనిపించిన స్థలాలన్నీ కబ్జాలు చేస్తూ కనీసం శ్మశానాలను కూడా వదలకుండా ఈరోజు ఆర్సి మునికృష్ణ గారు భూ కబ్జాలకి పాల్పడుతున్నారు అని అంటే మళ్ళీ ఆయన కూడా ఇక్కడికి వచ్చి నా నా నిరూపించు, నాది నిరూపించు, నాది నిరూపించు అంటే ఏం నిరూపించాలి? మీరు లేరా? ఆ శ్రీనివాసుల నాయుడు, భాస్కర్ నాయుడు పట్టాలకి మీ దగ్గరికి తీసుకురాలేదా? మీరు మున్సిపల్ అధికారులకి ఈ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ని పిలిచి ఆ ల్యాండ్ వరకు వదిలేయండి, మిగతాది కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి అని మీరు చెప్పలేదా? ఈరోజు ఎందుకు మీరు అంత అవినీతికి భూ కబ్జాలకి పాల్పడుతున్నారు? మహా అయితే ఇంకొక ఐదు నెలలు ఆరు నెలలు మీ పదవీ కాలం ఉంది అంతే. మంచి తిరుపతికి కావాలంటే తిరుపతికి మంచి చేసే క్రమంలో మీరు ఆలోచించాలి, కానీ కనీసం శ్మశానాల జోలికి ఇంకేదైనా భూ కబ్జాల జోలికి మీరు వెళ్ళి మీ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈరోజు ఇంత దారుణాన్ని ఒడిగొడుతున్నారు అని అంటే దీన్ని మేము YSR Congress పార్టీగా మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా మీ ఒక రెండు రోజుల లోపల ఈ కాంపౌండ్ వాల్ ఇచ్చిన టెండర్ ప్రకారం కాంపౌండ్ వాల్ కంప్లీట్ కావాలి. కంప్లీట్ కాకపోతే తిరుపతిలో ఉన్న YSR Congress ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తిరుపతి ప్రజలు ఎంఆర్పల్లి పరిరక్షణ సమితి వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే మహాధర్నాకి పూర్తిగా మా మద్దతు ఉంటుందని, దీన్ని రెండు రోజుల్లో కాంపౌండ్ వాల్ కట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున డిప్యూటీ మేయర్గా గెలిచినటువంటి ఆర్సి మునికృష్ణ గారు ఇంకొక అడుగు ముందుకేసి ఈరోజు శ్మశానాల్ని కబ్జాలు చేయడం కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి.
దీన్ని YSR Congress party తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆర్సీ మునికృష్ణ గారు, మీకు శ్మశానాల్ని కబ్జా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావడం లేదు. అంటే మీ కూటమి ప్రభుత్వం మొత్తం ఎక్కడా కూడా స్థలాలు లేకుండా ఆక్యుపై చేసిన దానివల్ల ఈరోజు మీరు శ్మశానం వైపుకు రావాల్సి వచ్చిందా తెలియడం లేదు. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆఖరి మజిలీగా ఇక్కడ శ్మశానంలోకి వచ్చి ఆరు అడుగుల గుంతలో అంటే వాళ్ళ ఉండడాన్ని కూడా మీరు ఈరోజు కబ్జా చేయడానికి గురి చేస్తాను. అంటే చనిపోయిన వారి ఆత్మలను సైతం క్షోభించే విధంగా ఈరోజు మీరు తీసుకుంటా ఉన్న చర్యలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇంతటి కబ్జాలకు పాల్పడుతుంటే YSR Congress party మిమ్మల్ని ప్రశ్నించిందన్న ఒకటి ఉద్దేశంతో ఈ రోజున కరుణాకర్ అన్న గారిని ఏకవచనంతో కరుణాకర్ రెడ్డి అని మాట్లాడిస్తావు. ఆయన అనుభవం అంత లేదు నీ వయసు. ఈరోజు నువ్వు కార్పొరేటర్గా గెలిచినావంటే అందుకు కారణం భూమన కరుణాకర్ అన్న గారు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కరోనా పరిస్థితుల్లో కూడా నువ్వు వచ్చి అన్నని మోకాళ్ళపైన మోకరిల్లి ఆయనకు దండం పెట్టుకొని నన్ను కార్పొరేటర్గా గెలిపించండి అంటే అక్కడ మా పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి ఆరోగ్యం సరిగా లేదన్నటువంటి విషయం నువ్వు తెలుసుకొని కరుణాకర్ అన్న గారిని వచ్చి అడుక్కున్న విషయం నువ్వు గెలిచినటువంటి దానికి కారణం భూమన కరుణాకర్ అన్న గారు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నువ్వు కరుణాకర్ అన్న గారిని ఏకవచనంతో సంబోధిస్తావు. నువ్వు ఆ రోజు కార్పొరేటర్ అయినావన్న కారణంగానే కదా ఈరోజు అడ్డగోలుగా కార్పొరేటర్లు ప్రయాణిస్తున్నటువంటి బస్సుని బస్సు అద్దాలు పగలగొట్టి అందులో మేయరు, ఎమ్మెల్సీ, అదేవిధంగా ఎంపీ గారు అంతమంది ప్రయాణిస్తున్నటువంటి బస్సు అద్దాలు పగలగొట్టి ఈరోజు అడ్డగోలుగా నువ్వు ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి కూనీ చేసి నువ్వు ఏ విధంగా కార్పొరేట్ డిప్యూటీ మేయర్ అయినావు అన్న విషయం యావత్ ప్రపంచం మొత్తం తెలుసు కదా. నువ్వు ఈ రోజున ఈ శ్మశానాల్ని కబ్జా చేయడం ఎంత దారుణమైనటువంటి విషయం. అంటే భాస్కర్ నాయుడు ఇంకొక వ్యక్తి ఎవరో ఒకరు దొంగ పత్రాలు సృష్టించి నీ దగ్గరికి వస్తే నువ్వు దీన్ని అడుక్కుంటావా?
అప్రజాస్వామ్యంగా గెలిచిన R C deputy mayor R C Munikrishna రెండు రోజుల్లో నిరూపించలేదనంటే మా కార్పొరేటర్ శేఖర్ రెడ్డి ఇంటి ముందు టెంట్ వేస్తామని చెప్పినాం. అదేవిధంగా అధికారుల్ని, రెవెన్యూ అధికారుల్ని, మున్సిపల్ అధికారుల్ని మీరు ఇక్కడున్న కాంట్రాక్టర్లు బెదిరించి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు వర్క్ ఆపిన ఆపిన మాట వాస్తవం కాదా అని నేను మేము మీకు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మూడు రోజుల్లో ఈ కాంపౌండ్ వాళ్ళు వర్క్ స్టార్ట్ అవ్వలేదని అంటే ఇదే విధంగా మీరు అన్నట్టు మీ ఇంటి ముందు వచ్చి YSR Congress party కార్యకర్తలు టెంట్ వేసి కూర్చుంటాం. ఈ ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి లేసే ప్రసక్తే లేదని తెలియజేసుకున్నాం.